Blackhole YouTube channel ప్రేక్షకులందరికీ సుస్వాగతం. ఈరోజు వినాయక చవితి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక మంచి పాటని వినాయకుడి చేతనే పాడిస్తూ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇక చూసి ఆనందించండి.
జీవితం అంటే కల కాదు, అది కవులు రచించే కథ కాదు. జీవితం అంటే కల కాదు, అది కవులు రచించే కథ కాదు. ఆ, ఆ, సొంతం కానిది సిరి కాదు, అంతం లేనిది సరికాదు. అందినదంతా సిరి కాదు, అందనిదంతా సరికాదు. ఆశకు పోతే పూసే మిగులను. అందుకే అందరూ అంతా సహజం అనుకుంటూ ఆనందంగా జీవించు. జీవితం అంటే కల కాదు, అది కవులు రచించే కథ కాదు. ఆ, ఆ.